జై భవానీ కనకదుర్గమ్మ. మళ్ళీ వచ్చి కలుస్తానమ్మా. ఓకే, కనకదుర్గమ్మ మళ్ళీ చూసే ముందు పెనుగుంట ఊరికి వెళ్తున్నాం. అక్కడ ఏ ఊరు అమ్మవారు ఉందని సంగతి నాకు తెలిసింది, అందుకే వెళ్తున్నాం సాంగ్లో. ఆమె ఎవరు ఇప్పుడు మనం చూద్దాం. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ దేవస్థానము అంటే ఈ చరిత్రలో చాలా ఉంది. ఈమె సంబంధించి కొన్ని సీడీలు ఉన్నాయి. లక్ష్మీ తిరుపతమ్మ అంటే సీడీలు ఉన్నాయి. ఆమె చరిత్ర ఉన్నది చాలా బాగుంటుంది. ఆ చరిత్ర బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఈమె శాకాహారం నేను అనుకున్నాను, కాదు శాకాహారం కాదు. ఈ ఇంకూర మే అన్ని బలిదానం చేస్తున్నారు, మేకలు అవన్నీ. ఇక్కడ చూస్తే అంత పైన ఎండ సిత్తరైపోతుంది కాబట్టి కింద నీళ్ళు పోస్తున్నారు. చూసారా, నీళ్ళు అన్ని చల్లున్నారు, నీళ్ళు కాలిపోతున్నాయి. ఆ విగ్రహం చూసారు, ఎవరు పోతురాజు అనుకుంటా, మనకైతే తెలియదు కాబట్టి పోతురాజు అనుకుంటున్నాను నేను. చూసారా ఎంత అందంగా ఉందో విగ్రహం. అదే గుడి, తిరుపతమ్మ గుడి. నన్ను తీసుకొచ్చిన వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ గుడికి. ఇక్కడ పొంగళ్ళు అన్నీ పెట్టుకోవచ్చు. గ్యాస్ ఉంది, గ్యాస్ పొయ్యిలు ఇంకా కట్టెల పొయ్యి మీద కూడా చేసుకోవచ్చు. ఈ కుండలు పొంగలు అవి పెట్టుకునే దానికి సామాను కూడా ఇక్కడే ఉన్నాయి, మనం ఏం తెచ్చుకోబడలేదు. ఈ సెల్ ఫోన్ చెప్పులు పెట్టుకునే దానికి ఇక్కడ కౌంటరు. మొత్తానికైతే అమ్మవారి దర్శనం అయితే బ్రహ్మాండంగా అయితే నాకు జరిగింది. ఇక్కడ మంచి మహిమలు ఉన్నాయి. అమ్మవారి కష్టాలు తెలిసిన అమ్మవారు తిరుపతమ్మ, లక్ష్మీ తిరుపతమ్మ. ఒకసారి దర్శించుకుంటే మీకు అన్ని శుభం కలుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆశిస్తూ కోరుకుంటున్నాను. మనం విజయవాడకి వెళ్తున్నాం కనకదుర్గమ్మని. ఇట్లా వెళ్తుండగా అందమైన లొకేషన్, ఎందుకంటే నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టం, కొండలు ప్రాంతాలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. మనం కనకదుర్గమ్మ దగ్గరికి మనం వెళ్ళబోతున్నాము. ఆ విశేషాలు మళ్ళీ తెలియజేస్తాను. ఇదే బ్రిడ్జి, విజయవాడ బ్రిడ్జి. అమ్మ పక్కన అమ్మవారి గుడి ఉన్నది, మెట్ల నుంచి పైకి పోవాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట మాత్రం కంపల్సరీ కొట్టండి. ఏమైనా అతిగా మాట్లాడంటే, ఓవర్గా మాట్లాడాలంటే నన్ను క్షమించండి. జై భవానీ, జై భవానీ, జై భవానీ. నమో తిరుపతమ్మ నమో.